ఏ రోజు నా మాలల కోసం కానీ దళితుల కోసం మాట్లాడని వివేక్ వెంకటస్వామి గారు అక్రమ సంపాదన, డబ్బు, అహంకారం, మదంతో వేదికను ఏర్పాటు చేసి నా మాలలందరినీ సమీకరించినంత మాత్రాన నువ్వు మాలల ప్రతినిధి కాదు మిస్టర్ వివేక్. నీకు మందకృష్ణ మాదిగకి మీ ఇద్దరు మాదిగలని మాలలను అడ్డం పెట్టుకొని వ్యక్తిగత మీరు నమ్ముకున్న మీ యొక్క పదవుల కోసము, ఆయన నమ్ముకున్న మనువాద పార్టీని బలపరచడానికో మా మధ్య కవ్వింపు చర్యలకు పాల్పడితే మీ ఇద్దరిని హెచ్చరిస్తా ఉన్నాం. మాదిగల పక్షాన మాట్లాడే నైతిక అర్హత మందకృష్ణ మాదిగకి లేదు. మాలల పక్షాన నువ్వు వకాలత్ పుచ్చుకునే అర్హత నీకు లేదు. ఎందుకు లేదంటే నీ కుటుంబంలో నా మాల సోదరులు లేరు, నీ కంపెనీలలో, నీ వ్యాపార సంస్థలలో నా మాల సోదరులను ఎక్కడ నువ్వు పెట్టింది లేదు. ఏ పదవులు వచ్చినా నీకు నీ కుటుంబానికి కావాలి తప్ప ఉద్యమంలో త్యాగాలు చేసిన మాలలకు కానీ దళితులను కానీ ఎక్కడ మీరు గౌరవించుకున్న పరిస్థితి లేదు. ఏ పదవులు వచ్చినా ఆఖరికి ఎమ్మెల్యేలు వచ్చినా మీకే, ఎంపీ పదవులు వచ్చినా మీకే, ఏ పదవి కావాలన్నా రేపు మంత్రి కావాలన్నా మీకే. ఇక నా మాల సోదరులు ఎమ్మెల్యేలకు ఎవరు లేరా? నీ మంత్రి పదవి కోసం డబ్బుందని కొంతమందిని కుక్కల లెక్క అరిపిత్తానికి తీసుకొచ్చి వేదిక మీద మాదిగలను అవమానపరిచే రీతిగా మాట్లాడించినంత మాత్రాన నువ్వు అక్కడ గొప్పోడి మొనగాడి అయిపోలేదు. నిజంగా ఛాలెంజ్ విసరాలనుకుంటే మాదిగలు నిజంగా కూడా నిజంగా కక్షపూరిత ఆలోచనలు కలిగిన స్వభావం కలిగిన మాదిగలైతే నీ వేదిక అక్కడ ప్రశాంతంగా జరగదు వివేక్. నీ వేదిక దగ్గరికి ఒక వెహికల్ కూడా రాదు. మేము పిలుపునిస్తే రాష్ట్రం మొత్తం మరో మణిపూర్గా సృష్టించే వాళ్ళం. కానీ మా స్వభావం అది కాదు, నీ స్వభావం అది. మాలల్ని రెచ్చగొట్టి ఒక పక్కన, మాదిగల్ని రెచ్చగొట్టి మందకృష్ణ ఒక పక్కన, ఇక్కడ మరో మణిపూర్ని చేయాలని మీరిద్దరు చూస్తురని ముందే పసిగట్టిన మేమే నా మాల మాదిగల్ని ఐక్యంగా ఉంచుతూనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఇచ్చిన రిజర్వేషన్ ఫలాలను కిందున్న అట్టడు వర్గానికి కూడా చేరాలని ఆయన సిద్ధాంతం ఏదుందో దాన్ని వర్గీకరించడం వల్లనే కేవలం మాలల తర్వాత మాదిగలే అనుభవిస్తారు తప్ప మిగిలిన యాభై ఏడు కులాల పరిస్థితి ఏందనే ఒక గొప్ప ఆలోచన కలిగి సామాజిక స్పృహ కలిగినటువంటి ఈ మాదిగ ఉద్యమాన్ని వ్యక్తిగతంగా ఒక వ్యక్తి మాటల్ని తీసుకొని మొత్తం జాతిని టార్గెట్ చేస్తూ మాట్లాడితే నీలో నిజంగా చిత్తశుద్ధి, నిజాయితీ చీమునెత్తులుంటే తక్షణమే నీ అన్న, నువ్వు, నీ కొడుకు మీ పదవులకు రాజీనామా చేసి గెలవండి. మీకు ఆ దమ్ము లేదు. నిజంగా నువ్వు మాలల్ని రెచ్చగొట్టి మాలల ఓట్లతోనే గెలవగలుగుతా అనుకుంటే అక్కడికి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే అక్కడ వేదిక మీద ఉన్న ఎంపీలు, మీరు నిజంగా మాలల మీద మీకు ప్రేమ ఉంటే, మాలల పక్షపాతిగా మీరు వ్యవహరిస్తే, నిజంగా మాలవాదులుగా మీరుంటే మీ పదవులకు రాజీనామా చేరి అప్పుడు మేము నమ్ముతాం మీరు నిజంగా ఒక జాతి పక్షపాతులని. కానీ మీ స్వార్థాల కోసం అమాయకపు నా మాలల్ని రెచ్చగొట్టి కొంతమంది ఏజెంట్లను పెట్టుకొని ఆ వేదిక మీద మీరు మందకృష్ణ మాదిగ చేసిన తప్పునే మీరు కూడా అక్కడ చేసిరు తప్ప దళితుల ఐక్యత కోసం మీరు అక్కడ మీటింగ్ పెట్టినట్టు మాకు ఎక్కడ కనపడలేదు. నిజంగా మీకు దళితుల మీద దళితుల ఐక్యత దెబ్బతింటుందంటే ఆ వేదిక మీద నా మాదిగలు లేరు, ఆ వేదిక మీద నా ఉపకులాల, నా మాల మాదిగ ఉపకులాల బిడ్డలు ఎవరు లేరు ఆ వేదిక మీద. ఎట్లా నువ్వు దళితుల ఐక్యత కోసం మీటింగ్ పెట్టినావు? కేవలం నీ స్వార్థం కోసం. ఇంకో విషయం చెప్తున్నా, ఒక పక్కన మందకృష్ణ మాదిగ, ఇంకో పక్కన మీరు కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని బ్లాక్ మెయిల్ చేద్దాం అనుకుంటే మాదిగలే కాదు, మాదిగలు మాలల్లో ఉన్న అంబేద్కర్ వాదులని మిగిలిన మాల మాదిగ ఉపకులాలను కలుపుకుని ఎస్సీ రిజర్వేషన్ ఈ రాష్ట్రంలో అమలు పరిచేంత వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వారి క్యాబినెట్ కి, మొత్తం ఈ ప్రభుత్వానికి మేము రక్షణ కవచంలో నిలబడి ఈ ప్రభుత్వానికి అండగా ఉంటామనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. మీ నాటకాలు నిన్న ఆయన అడుగుతా ఉన్నాడు, మీ తాత వచ్చినా, మీ ముత్తాతలు వచ్చినా, మీ ముని తాతలు వచ్చినా అడ్డుకోలేరని చెప్తా ఉన్నాడు. ముప్పై ఏళ్ళు ఏం చేసినావు కృష్ణమాదిగా? ముప్పై సంవత్సరాలు ఏం చేసినావు నువ్వు? వర్గీకరణ అడ్డుకునే పని నువ్వు చేసినావు. మాలలు కాదు వర్గీకరణ అడ్డుకుంటుంది కృష్ణమాదిగే కేవలం. దీనికి చర్చకి ఎక్కడికి వస్తావు, నీకు దమ్ముంటారా? కానీ అమాయక మాదిగలను అడ్డం పెట్టుకొని ఇంకా కవింపు చర్యలకు పాల్పడి నా జాతి చిరకాల ఆకాంక్ష, మా జాతి బిడ్డల భవిష్యత్తును నాశనం చేయడానికి ఈ మాదిగ జాతికి పట్టిన చీడ పురుగు నువ్వు. ఏం మాట్లాడుతున్నావు? రెచ్చగొడుతున్నావు. నిన్న పోయి ప్రెస్ మీట్ రెచ్చగొట్టి ఇంకెంతమందిని చంపుదామని చూస్తున్నావు, గ్రామాలను ఏం చేద్దామని చూస్తున్నావు. నీ మనువాద బీజేపీలో చేరి నువ్వు బీజేపీకి తొత్తుగా మాట్లాడు, మాకు అభ్యంతరం లేదు. నిజంగా నీలో చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఢిల్లీ వెళ్ళి ఈ దేశానికి ప్రతినిధిగా ఢిల్లీ మొత్తం ఢిల్లీలో నీ యొక్క బీజేపీ పార్టీతోని పార్లమెంట్ లో త్రీ పార్టీ వన్ సవరిస్తూ వర్గీకరణ చేయమని, మొత్తం దేశవ్యాప్తంగా ఇది అమలు చేయమని చెప్పేసి నువ్వు ఈ దేశానికి మరో మహాత్మా గాంధీ, మరో అంబేద్కరుగా. కానీ తెలుగు రాష్ట్రాలలో నీ కవ్వింపు చర్యలతో అనేక మంది బిడ్డలను కోల్పోయినా, మా భవిష్యత్తును నాశనం చేసుకున్నావు నీ యొక్క మాయ మాటలు నమ్మి. ఇంకా అమాయక మాదిగ బిడ్డలను రెచ్చగొట్టి నువ్వు కవ్వింపు చర్యలకు పాల్పడితే, నేను మాదిగలను రెచ్చగొడితే అమాయక మాదిగలు రెచ్చిపోయి మాలల మీదకి యుద్ధానికి పోతారు అనుకుంటున్నావేమో. నా మాల సోదరులని, నా మాల ఉపకులాలని, నా మాదిగ ఉపకులాలను సమన్వయం చేస్తూ ఈ రాష్ట్రంలో వర్గీకరణని అమలు చేసుకునే ఆలోచన మేధావులు మాదిగలలో ఉన్నారు. దీన్ని అమలు కావాలని కోరుకునే మేధావులు మాలలలో ఉన్నారు. వాళ్ళందరినీ త్వరలోనే సమన్వయపరుస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి భారీ బహిరంగ సభ మీ ఇద్దరు అనుకుంటారు. రెచ్చగొడితే వచ్చే మాదిగలు, రెచ్చగొడితే డబ్బున్న అహంకారంతో పిలిపించుకొని మీటింగులు పెట్టి మాలను రెచ్చగొడదాం అనుకుంటున్నా వివేక్ మందకృష్ణల కుట్రలని నిర్వీర్యం చేయడానికి త్వరలోనే మీరు ఏ గ్రౌండ్ అయితే ఎంచుకుంటారో అదే గ్రౌండ్ లో అదే గ్రౌండ్ లో మాల మాదిగల లక్షలాది మందిని భవిష్యత్తు రాజ్యాధికారం కోసం ఎట్లా ప్రయాణం చేయాలో, భవిష్యత్తు ఈ ముప్పై సంవత్సరాలు మాలమాదిగలు కోల్పోయిన బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి రాజ్యాధికారం అనే మాస్టర్ కీని ఎట్లా కోల్పోయినామో దాన్ని తిరిగి ఆ మాస్టర్ కీని ఈ మాలమాదిగ ఉపకులాల ప్రజలకు ఎట్లా అందివ్వాలనో ఆ సభ ద్వారా తెలియపరుస్తాం. త్వరలోనే ఏబిసిడి వర్గీకరణని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కమిషన్ వేసి ఏకసభ్య కమిషన్ తిరుగుతా ఉన్నది. ఆ రిపోర్ట్ పూర్తి కాగానే వారు ఆర్డినెన్స్ తీసుకొచ్చిన క్షణంలోనే భారీ బహిరంగ సభను పెడతాం. ఈ లోపు దయచేసి ఏ సంఘాలు గాని, ఏ మాదిగ ప్రతినిధులు గాని కవ్వింపు చర్యలకు పాల్పడి మాలలు పెట్టిరు కదా మేము కూడా పెడతామని చెప్పేసి అమాయకపు మాదిగల్ని రెచ్చగొట్టే ప్రయత్నం దయచేసి చేయొద్దు. ముఖ్యమంత్రి గారికి అవకాశం ఇద్దాం. వారు ఇచ్చిన కమిషన్ రిపోర్ట్ తీసుకొని తక్షణమే ఆర్డినెన్స్ తెచ్చి అమలవుతున్న క్రమంలో కృతజ్ఞతగా భవిష్యత్తు మాలమాదిగల రాజ్యాధికార ఆకాంక్ష నెరవేరిపోతున్న సమయాన్ని ఈ యొక్క సహకరించినటువంటి అగ్రవర్ణాలే గాని, అనేక సంఘాలు గాని, అనేక వర్గాలు ఈ యొక్క ముప్పై ఏళ్ళ అండగా నిలబడి ఎక్కడ ఎవరికి ఇబ్బంది కాకుండా సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతగా లక్షలాది మందితో విజయోత్సవ సభను జరుపుకుందాం. దయచేసి ఎవరు కూడా.